china నౌకలకు శ్రీలంక మూకాలెట్టింది. అదే సమయంలో china మాల్దీవుల దిశగా అడుగులు వేస్తోందన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. గతేడాది తరహాలోనే శ్రీలంకలో పాగా వేసి భారత్పై నిఘా పెట్టాలనుకున్న డ్రాగన్ కంట్రీకి ద్వీపదేశ నిర్ణయం మింగుడు పట్టం లేదు. దీంతో china నెక్స్ట్ స్టెప్ ఏంటన్నదే ఆసక్తికరంగా మారింది.
దౌత్యపరంగా భారత్కు ఘన విజయం దక్కింది. తమ ప్రాదేశిక జలాల్లోకి చైనాకు చెందిన పరిశోధన నౌకలను అనుమతించకూడదని శ్రీలంక నిర్ణయించుకుంది. ఈ విషయాన్ని దౌత్య మార్గంలో భారత ప్రభుత్వానికి చేరవేసినట్లు హిందుస్థాన్ టైమ్స్ ఒక కథనాన్ని వెలువరించింది. 2024 సంవత్సరానికి ఈ నిర్ణయం వర్తిస్తుందని సంబంధిత వర్గాలు తెలిపాయి. పరిశోధనల పేరుతో china నౌకలు భారత్కు సమీపంలో ఉండే శ్రీలంక తీరంలో తిష్టవేయడం తరచూ జరుగుతోంది. దీనిపై భారత్ తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నప్పటికీ చైనాను శ్రీలంక ప్రభుత్వం కాదనలేకపోయేది. తాజాగా భారత్ తీవ్ర స్థాయిలో తన అభ్యంతరాలను వ్యక్తం చేయడంతో ఈ నిర్ణయం వెలువడినట్లు తెలుస్తోంది. దీని ప్రభావంతో 2024 జనవరి 5న శ్రీలంకకు రానున్న china జియాంగ్ యంగ్ హాంగ్ 3 నౌకకు అనుమతి ఇచ్చే అవకాశం ఉండదు. ఈ నౌక ఏకంగా జనవరి 5 నుంచి మే వరకు 3 నెలల పాటు శ్రీలంకలో ఉంటుందని ప్రతిపాదించింది. తాజా నిర్ణయంతో అది శ్రీలంకలో లంగరు వేసే అవకాశం లేదు. ఇటీవలి కాలంలో china నేవీకి చెందిన సుమారు 25 నౌకలు ఇండియన్ ఓషన్లో ప్రయాణించినట్లు హిందుస్థాన్ టైమ్స్ పేర్కొంది. 2023 జూలైలో భారత ప్రధాని నరేంద్ర మోదీ, శ్రీలంక అధ్యక్షుడు రణిల్ విక్రమ్ సింఘేల భేటీలో ఈ అంశం ప్రధానంగా చర్చకొచ్చింది. భారత సార్వభౌమత్వాన్ని, భద్రతా వ్యవహారాలను దృష్టిలో ఉంచుకోవాలని మోదీ స్పష్టం చేయడంతో శ్రీలంక దిద్దుబాటు చర్యలకు దిగినట్లు అర్థమవుతోంది. మరోవైపు మాలిలో china అనుకూల ప్రభుత్వం కొలువుదీరడంతో డ్రాగన్ ఆ దిశగా పావులు కదుపుతోంది. తమ దేశానికి 4600 టన్నుల జియామెన్ వెసెల్ను సముద్ర తీరంలో పరిశోధనల కోసం పంపుతామని ప్రతిపాదించింది. దీనిపై ఆ దేశ ప్రధాని మొహమ్మద్ మయూజీ నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇదిలా ఉంటే china అప్పులతో నిండా మునిగిపోయిన శ్రీలంక క్రమంగా బయటపడుతోంది. డ్రాగన్ పడగ నీడ నుంచి పూర్తిగా వచ్చేందుకు ప్రయత్నాలు చేస్తోంది. అవసరానికి అప్పులిచ్చి వాడుకున్న china అప్పు తీర్చలేక శ్రీలంక ఏకంగా హంబన్టోటా పోర్టును లీజుకిచ్చేసింది. గతేడాది china గూఢచారి నౌక హిందూ మహాసముద్ర జలాల్లోకి ప్రవేశించడంతో భారత్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. దీంతో china పరిశోధన నౌక షియాన్ 6న తమ ప్రాదేశిక జలాల్లోకి అనుమతించమని శ్రీలంక స్పష్టం చేసింది. తమకు భారత భద్రత ఆందోళనలే ముఖ్యమని లంక ఉద్ఘాటించింది. ఈ మేరకు శ్రీలంక విదేశాంగ మంత్రి అలీ సబ్రీ ప్రకటించారు. కొలంబో హంబన్టోటా నౌకాశ్రయాలకు china నౌక షియాన్ చేరుకోనుందనే వార్తలపై భారత్ ఆందోళన వ్యక్తం చేసింది. సముద్ర భద్రత విషయంలో భారత్ పలుమార్లు శ్రీలంకతో తన ఆందోళనను పంచుకుంది. తాజాగా ఈ అంశంపై శ్రీలంక స్పష్టతనిచ్చింది. షియాన్ 6 నౌక అక్టోబర్లో శ్రీలంక పోర్టుకు రానుందన్న నివేదికలు, దానిపై భారత్ ఆందోళన గురించి అలీ సబ్రీను ప్రశ్నించగా తమకు ప్రామాణిక ఆపరేటింగ్ విధానం ఉందని, భారత్ సహా చాలా మంది స్నేహితులను సంప్రదించామని సమాధానమిచ్చారు. శ్రీలంక అధ్యక్షుడు రణిల్ విక్రమ్ సింఘే కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
ఎస్ఓపి ఆధారంగా విదేశీ నౌకలకు అనుమతిస్తామని తెలిపారు. అయితే శ్రీలంక స్థానిక పత్రికా కథనం ప్రకారం china నౌన్షియాన్ అక్టోబర్లో కొలంబో, హంబన్టోటా పోర్టులకు అక్టోబర్లో వచ్చే అవకాశం ఉందని National Aquatic Resources Research and Development ఏజెన్సీతో కలిసి అధ్యయనం చేపట్టనుందని వార్తలు వెల్లువెత్తాయి. ఇదిలా ఉండగా గతేడాది china గూఢాచారి నౌక శ్రీలంక జలాల్లోకి ప్రవేశించింది. గత 5 సంవత్సరాలుగా china నౌకలు హిందూ మహాసముద్ర ప్రాంతంలో పిఎల్ఏ నావికాదళం సరైన నీలిజల నౌకాదళంగా ఎదుగుతూ చురుగ్గా ఉన్నాయి. 2019లో నమోదైన యుద్ధ నౌకలు, బాలిస్టిక్ మిసైల్ ట్రాకర్లు, సర్వే పరిశోధన నౌకలతో సహా మొత్తం నౌకల సంఖ్య 29, 2020లో 39కి, ఆ తర్వాత 2021లో 45, 2022లో 43కు పెరిగాయి. ఈ ఏడాది సెప్టెంబర్ 15 వరకు 28 china నౌకలు నమోదయ్యాయి. శ్రీలంక చైనాలో న్యూఢిల్లీ ఆందోళనలను తోసిపుచ్చినప్పటికీ సాధారణ సముద్ర పరిశోధనతో సంబంధం ఉన్నందున ఓడ పర్యటనను ముగించినప్పటికీ భారతదేశ జాతీయ భద్రత ప్రణాళికాదారులు తూర్పున కొత్త సముద్ర మార్గాలను రూపొందించడానికి పిఎల్ఐ హిందూ మహాసముద్ర పడకను మ్యాపింగ్ చేస్తుందని నమ్ముతున్నారు. అంతేకాక ఆఫ్రికా ఉత్తర తీరం భారతదేశాన్ని పూర్తిగా దాటవేసే హిందూ మహాసముద్ర తీర రాష్ట్రాలు టార్గెట్గా china పావులు కదుపుతోందని వీరంతా అంచనా వేస్తున్నారు. ఈ పరిశోధన 2025 నాటికి ఐఓఆర్లోని ఎత్తైన సముద్రాల్లో పెట్రోలింగ్ చేస్తున్న చైనీస్ స్ట్రైక్ దళాలకు మద్దతునివ్వనుందని నిపుణులు నమ్ముతున్నారు. ఈ నేపథ్యంలో శ్రీలంక నిర్ణయంతో china మాల్దీవుల దిశగా అడుగులు వేయనుందని అంచనాలు వినిపిస్తున్నాయి.